నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని గుమ్మడవల్లి గౌడ సంఘం అధ్యక్షులు, కందుకూరు మండల ప్రధాన కార్యదర్శి, SV ఇన్ఫ్రా గ్రూప్ అధినేత ఎరుకల శ్రీనివాస్ గౌడ్ గుమ్మడవెల్లిలోని కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఇందులో గౌడ సంఘం నేతలు, పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत माता की, स्वतंत्र भारत माता की, महात्मा गांधी के, महात्मा गांधी के, झांसी लक्ष्मीबाई के, झांसी लक्ष्मीबाई के, डॉक्टर BR Ambedkar के, भगत सिंह के, अल्लूरी सीतारामराजू के।